నమస్తే, నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist, baby namer and coach. ఇప్పుడు ముఖ్యంగా కుజుడు, అన్ని ప్లానెట్స్లోనూ కుజుడు చాలా పవర్ఫుల్. అందువల్లనే కుజుడు యొక్క స్థితిగతులను బట్టి మనకి వాతావరణంలో మార్పు వస్తుంది. నేను జూన్ 5న ఒక ప్రోగ్రాం చేశాను. కేతువు కుజుడు కలిసి అప్పుడు యుద్ధాలు జరగటం, ఎయిర్ క్లాష్ అవ్వటం ఇవన్నీ కూడా చెప్పాను. వీలైతే అక్కడ చూడండి. నేను కేతు కుజుడు సింహరాశిలో కలిసినప్పుడు జూన్ 5న ఒక ప్రోగ్రాం చేశాను. అన్నీ చెప్పినట్టుగానే జరిగినాయి, యుద్ధాలు జరిగినాయి, ఎయిర్ క్రాష్ అయింది, ఇబ్బందులు అయినాయి అన్నీ. ఇప్పుడు ఆ తర్వాత నుంచి కొంచెం యుద్ధ వాతావరణం అలాంటివన్నీ జరిగినాయి. మనకి కుజుడు ఎప్పుడైతే వృశ్చిక రాశిలోకి వచ్చాడో కొంచెం పరిస్థితులు ఇదే మెరుగుపడ్డాయి. ఇప్పుడు ముఖ్యంగా కుజుడు ధనుర్రాశిలోకి వచ్చాడు. ధనుర్రాశిలో ఒక 40 డేస్ ఉంటాడు. ఈ ధనుర్రాశిలో వచ్చిన కుజుడు తన ఫ్రెండ్లీ హౌస్ అయిన గురుడు యొక్క రూమ్లో ఒక స్థానంలోకి వచ్చాడు. గురువు మిథున రాశిలో ఉండి గురువు కుజుడికి దృష్టి ఏర్పడింది. Is very very good. Land and properties ఇవన్నీ జరుగుతాయి. అందుకని హైదరాబాద్లో కూడా ఈ 2-3 రోజుల నుంచి ఫైనాన్షియల్ సిటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఈ ల్యాండ్స్ మీద జనాల్లో ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎప్పుడైతే గురువుకి కుజుడికి సంబంధం ఉంటుందో, ఎవరి హరస్కోపులైనా కుజుడికి గురువుకి సంబంధం ఉంటుందో, గురుమంగళ యోగం ఏర్పడటం వలన ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ అనుకోకుండా ఎక్వైర్ చేస్తారు. ఎక్వైర్ చేసిన ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ వాల్యూ పెరుగుతుంది. అలాగే ఈ కుజుడికి నాలుగో దృష్టితో శనిని చూస్తాడు. మీనరాశిలో ఉన్న శని తన 10వ దృష్టితో కుజుడిని చూస్తాడు. శని కుజులకి ఒక కూడా దృష్టి ఏర్పడింది. అలాగే భృగునంది నాడి ప్రకారంగా రాహుకి 3rd place and 11th place కూడా దృష్టి ఏర్పడుతుంది భృగునంది నాడి ప్రిన్సిపల్స్ ప్రకారం. అలాగే రాహుకి 11th ప్లేస్లో ఏర్పడతాడు, కుజుడికి 3rd ప్లేస్లో రాహు, కేతుకి 5th ప్లేస్లో కుజుడు ఏర్పడతాడు. Is the most important transit. ఒక 40 డేస్ ఉంటుంది. ఈ 40 డేస్లో ఈ 12 రాసుల వారికి ఎలా ఎలా ఉంటుంది? ముఖ్యంగా యుద్ధకారకుడు, బ్లడ్, అన్నిటికీ ఉత్సాహం, మనిషిలో ధైర్యము ఇవన్నీ ఉంటాయి. మీకు ఎవరికైనా హరస్కోపులో కుజుడు బాగుంటేనే జీవితంలో ధైర్య సాహసాలతో, కాన్ఫిడెన్స్ లెవెల్స్తో జీవితంలో ముందుకెళ్తాడు. అందువల్ల ఈ కుజుడు ఇప్పుడు ధనుర్రాశిలో కొనసాగటం వలన ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు mithuna rasi వారికి వాళ్ళ 6th lord and 11th lord అయినటువంటి కుజుడు 7th ప్లేస్లో ఉన్నాడు.
7th place కుజుడు అంత మంచిది కాదు. అంటే బిజినెస్ పార్ట్నర్స్తో కానీ, తర్వాత ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్తో కానీ ఇలా చిన్న చిన్న వాగ్విదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష్యం ఎందుకు చెప్పుకుంటామంటే ముందు రోజులు ఎలా ఉంటాయి, అందువల్ల ఎవరైనా కానీ mithuna rasi వాళ్ళు వాళ్ళ భాగస్వామితో కానీ, అంటే భర్త భార్యతో కానీ, లేకపోతే వ్యాపారాలు చేసేవాళ్ళు వాళ్ళతో కానీ, ఎవరితో అయినా కానీ కొంచెం ఈ 40 డేస్ కొంచెం గొడవలు పెట్టుకోకుండా కొంచెం చూసి చూడనట్టుగా ఇంపల్సివ్ డెసిషన్స్ కూడా తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. కాకపోతే మిథున రాశికి లగ్నంలోనే గురువు ఉండటం చాలా మంచిది. ఆ గురువు కుజుడిని కూడా చూస్తున్నాడు. 6th lord అయినటువంటి కుజుడు 7th ప్లేస్లో ఉండటం వలన కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు, గొడవలు, చిన్న చిన్న అంటే మనస్పర్ధలు కలగటం, వైఫ్ అండ్ హస్బెండ్ కొంచెం అరుచుకోవటం ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు చాలామందికి ఇప్పుడు సంబంధాలు చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక 40 డేస్ కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా బాగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ mithuna rasi అధిపతి అయిన బుధుడు కుజుడు అంత ఫ్రెండ్షిప్ లేదు. అందువల్ల ఈ రాశాధిపతికి ఈ రాశాధిపతి కొంచెం వ్యతిరేకత ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ 40 డేస్ ఆచితూచి ఇంపల్సివ్గా డెసిషన్ తీసుకోకుండా, ముఖ్యంగా ఇప్పుడు షేర్ మార్కెట్లో చాలామంది షేర్లు పెడుతున్నారు. ఈ షేర్ మార్కెట్లో కూడా అన్నీ ఆలోచించకుండా ఇంపల్సివ్గా ఇన్వెస్ట్మెంట్ చేయటం ఇవన్నీ కూడా కొంచెం మంచిది కాదు. అందువల్ల కొంచెం ఆచితూచి చేయటం, వివాహ సంబంధాలు ఏమైనా ఉంటే కాస్త చూసి, అంటే తర్వాత ఒక 40 రోజుల తర్వాత మాట్లాడదామని వాళ్ళకి చెప్పటం, ఇలా చేయటం వలన వ్యాపారాల్లో ఉన్న పార్ట్నర్స్తో కొంచెం గొడవలు లేకుండా ఇంపల్సివ్ డెసిషన్ తీసుకోకుండా జాగ్రత్తగా మీరు చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. మీకు ఈ 7th ప్లేస్లో జూపిటర్ చాలా మంచిదే, కానీ శని కూడా 10th ప్లేస్లో ఉన్నాడు. మీకు ట్రాన్స్ఫర్స్ అవ్వటం కానీ, మీరు ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేస్తే ట్రాన్స్ఫర్ అవ్వటం కానీ, లేకపోతే వేరే సీటు ఉన్న సీటు నుంచి వేరే సీటుకి వెళ్ళటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు కనుక ఈ కొత్త కొత్త కంపెనీలు చాలామంది నా దగ్గరకు వస్తుంటారు, కొత్త కంపెనీలు పెట్టాలని. కొత్త కంపెనీ ఇప్పుడు చాలామంది కొత్త కంపెనీలు పెడుతున్నారు. Because of ఈ GST 20 లక్షలు దాటిపోయిందని అని చాలామంది రోజుకి ఇద్దరు ముగ్గురు వస్తుంటారు. వీళ్ళు కొత్త కంపెనీలు ఈ 40 డేస్ పెట్టకుండా ఉండి తర్వాత పెట్టుకుంటే ఎంత 40 రోజులు ఏం కంపెనీ మునిగిపోవు, తర్వాత చేసుకోవటం కానీ చాలా బాగుంటుంది. మంచి పీరియడ్ చూసుకొని జ్యోతిష్యము న్యూమరాలజీ తెలుసుకున్న వాళ్ళ దగ్గర మంచి జ్యోతిష్య ప్రకారంగా న్యూమరాలజీ ప్రకారంగా ఆ గ్రాఫాలజీ ప్రకారంగా కంపెనీ పేరు ఎలా రాసుకోవాలి, లోగో పెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోగలిగితే బాగుంటుంది. ఏముందిలే అని అనుకొని ఇంపల్సివ్గా చేసుకుంటే తర్వాత బాధపడేది మనమే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ నవగ్రహ హోమము, శివ రుద్రాభిషేకం, ఆంజనేయ స్వామిని కొలవటం చాలా బాగుంటుంది. ఇప్పుడు వీరు ఆంజనేయ స్వామిని శివ రుద్రాభిషేకం చేయించుకోవటం, ధనం ఉన్నవాళ్ళు అంగారక పాశుపతం చేయటం వలన ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయే, అంటే 7th ప్లేస్లో కుజుడు ఇంపల్సివ్గా ఇదవ్వటము, కోపంలో కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం, పార్ట్నర్స్తో హార్ష్గా మాట్లాడి నెగిటివ్ ఎఫెక్ట్ తెచ్చుకోవటం, భర్త భాగస్వామితో కొంచెం నెగిటివ్గా మాట్లాడి, ఇలాంటి అన్నిట్లో ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్లో నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంగారక పాశుపతం కొంచెం కాస్ట్లీ అవుతుంది. చేయించుకోగల వాళ్ళు, ధనం ఉన్నవాళ్ళు చేయించుకుంటే చాలా బాగా ఉంటుంది.